గంభీరావుపేట మండలం ఎగువ మానేరు ప్రాజెక్టు వద్ద చిక్కుకున్న వారిని క్షేమంగా తరలించినట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. నర్మల వద్ద ఉన్న ఎగువ మానేరు ప్రాజెక్టు అవతలి వైపు పశువులను మేపేందుకు వెళ్లి ఏడుగురు అక్కడికక్కడే చిక్కుకుపోగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వ విప్, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ సహాయక చర్యలను ముమ్మరం చేసి ఆర్మీ సహాయంతో హెలికాప్టర్ ద్వారా వారిని ఒడ్డుకు చేర్చారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఒడ్డుకు చేర్చిన బాధితులతో మాట్లాడారు. అనంతరం బాధితులను స్వయాన తన కారులో ఎక్కించుకుని ఆసుపత్రికి తరలించారు. వైద్యులతో మాట్లాడి బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. వరదల్లో గల్లంతైన నాగయ్య కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం కల్పించారు. వారి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
వాళ్ళు అంచనా వేసుకుంటారు, ఒక అంచనా వేసుకోవాలి కదా. అదే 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 ఇక్కడ నిన్నటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన వాగు అడ్డుపైన తప్పిపోయినటువంటి ఐదుగురు కోసం ఇటుక పట్టిన దగ్గర మరో ముగ్గురు 8 మందిని రక్షించే కార్యక్రమం చేసే సందర్భం. అర్ధరాత్రి ప్రత్యేక బృందాలు వచ్చి గాలింపు బృందాలు వచ్చి కూడా ఒక రైతును, ప్రవీణ్ అనే రైతును రాత్రి రక్షించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం, అటువైపు కేంద్ర ప్రభుత్వంలో సహాయ మంత్రులు బండి సంజయ్ గారితో కూడా సంప్రదించి మాట్లాడి ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో వారు రక్షించడం ధ్యేయంగా పనిచేయడం జరిగింది. ఈ 4 హెలికాప్టర్లు ముందు 2 వచ్చినాయి, తర్వాత 2 కామారెడ్డిలో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే ఇక్కడికి రావడం జరిగింది. అప్పటికి 2 హెలికాప్టర్ని సహాయ చర్యలు జరుగుతున్నాయి కాబట్టి మిగతా 2 హెలికాప్టర్లు కామారెడ్డికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ సహాయక బృందాలుగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, మేము తరచూ మాట్లాడుకోండి, బండి సంజయ్ గారితో కూడా మాట్లాడి హెలికాప్టర్ సంబంధించిన ఏర్పాటు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బంది తలెత్త కూడా చేసే కార్యక్రమం చేయడంలో భాగంగా ఆపరేషన్ హెలికాప్టర్ రావడం, వారందరూ కూడా విజయంగా తీసుకుని రావడం జరిగింది. వారికి నిన్నటి నుంచి చల్లు ఉన్నారు కాబట్టి ప్రాథమిక చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలని ఆలోచన ముందుకు పోతా ఉన్నాం. ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు రాజకీయాలు మాని, నో పాలిటిక్స్ అని ముందే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విషయం చెప్తా ఉన్నాం. ముందు వీరు రక్షించిన ధ్యేయంగా ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం చేసుకుని కార్యక్రమం అమలు చేసిన సందర్భం తెలుస్తా ఉన్నాం.